రైట్, నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో అధికార పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉన్నది. మొన్న మహిళా నాయకురాలు, జనగామకు సంబంధించి మహిళా నాయకురాలు మౌనిక అనే మహిళా నాయకురాలు కాంగ్రెస్ పార్టీని విడిచి పార్టీ అనౌన్స్మెంట్ అయిన రోజే అధికార పార్టీ విడిచిపెట్టి Telangana Rajyadhikara పార్టీలో చేరిన విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. పెద్ద ఎత్తున Telangana రాష్ట్రంలో టీఆర్పీ పార్టీని ఆదరిస్తున్న సంగతి తెలిసిందే. ఎందుకంటే బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రావాలన్న నేపథ్యంలో కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిజన్ తీసుకున్న తీన్మార్ మల్లన్నకు ఘనస్వాగతం పలుకుతా ఉన్నారు Telangana ప్రజలు. ఈ నేపథ్యంలో నిన్న భూపాలపల్లి జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున అధికార పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలినట్టు కనబడతా ఉన్నది. దానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అంతా ఉన్నది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, చూసుకునే ప్రయత్నం చేద్దాం, పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి Telangana రాష్ట్రంలో అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తా ఉన్నది Telangana Rajyadhikara party. బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలకంటూ ఒక రాజకీయ పార్టీ వచ్చిన నేపథ్యంలో నిజంగా ఘనస్వాగతం పలుకుతా ఉన్నారు Telangana రాష్ట్ర ప్రజలు. భూపాలపల్లి జిల్లాకు సంబంధించి నిన్న భారీ ఎత్తున మహిళా సోదరులు అలాగే మహిళా మనులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఒక దాదాపుగా 100 మంది దాకా జాయిన్ అయినట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించిన పిక్చర్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ ఏకమవుతున్న నేపథ్యంలో అధికార పార్టీ అనేక కుట్రలు పడుతూ ఉన్నది, బెదిరిస్తూ ఉన్నది. అధికార పార్టీ ఏ రకమైన బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నది అన్నది క్లియర్గా మనం చూపించే ప్రయత్నం చేస్తా, మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. భూపాలపల్లి రవి పటేల్కి సంబంధించి రవి పటేల్ ఆధ్వర్యంలో నిన్న భారీ చేరికలు జరిగినాయి. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇక మొత్తానికైతే అసలు నిన్న ఎక్కడ కిక్కిరిచిపోయింది భూపాలపల్లి జిల్లాకు సంబంధించి. అంతకుముందే బీసీ పొలిటికల్ జేఏసీ ఉన్నప్పుడే, Teenmar Mallanna టీం ఉన్నప్పుడే పెద్ద ఎత్తున గ్రామ కమిటీల దాకా భూపాలపల్లి రవాణా విస్తరించకపోయిండు. అక్కడ Teenmar Mallanna టీం కానీ అలాగే బీసీ పొలిటికల్ జేఏసీ కానీ విచ్చలవిడిగా, అంటే కులం మతం తేడా లేకుండా, కులాలకు తేడా లేకుండా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బీసీ పొలిటికల్ జేఏసీ అని పెట్టుకున్నా కానీ ఎస్సీలు కూడా, ఎస్సీ సోదరులు కూడా, దళిత సోదరులు కూడా స్వచ్ఛందంగా వచ్చి కండువ కప్పుకున్న నేపథ్యం మనం చూసినాం. గతంలో కూడా దానికి సంబంధించి వీడియో చేసినాం. ఇప్పుడు Telangana Rajyadhikara party వచ్చిన నేపథ్యంలో పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలుకుతా ఉన్నారు. ఇక మహిళా సోదరీమణులు ఎవరు పడతారు అసలు పార్టీని మేమొస్తామంటే మేమొస్తామని కాల్ చేస్తూ ఉన్నారట. ప్రతిరోజు ప్రతిరోజు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో జైనింగ్స్ ఉంటా ఉన్నాయి. మొత్తానికైతే అధికార పార్టీ భూపాలపల్లి జిల్లాలో త్వరలోనే ఖాళీ కాబోతున్నదని సమాచారం. చూద్దాం మరి నిజంగా Telangana Rajyadhikara party తొలి దెబ్బ భూపాలపల్లి నుంచి పడనుందా, లేకపోతే తొలి అడుగు భూపాలపల్లి నుంచి వేయనున్నారా అంటే నిజమని అనిపిస్తా ఉన్నాయి. ఒకసారి చూద్దాం, చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఓ పెద్ద సంఖ్యలో నిన్న అక్కడ సరిపోలే, ప్లేస్ లేక సరిపోలే, ఇళ్ళ పెద్ద సంఖ్యలో జాయిన్ అయ్యారు. ఇక్కడ రవి పటేల్ గారి ఆధ్వర్యంలో బతుకమ్మలు ఆడుతూ ఉన్నారు. కండవలు వేసుకొని బతుకమ్మలు ఆడుతూ ఉన్నారు.
ఇక వృద్ధులు కూడా వచ్చి జాయిన్ అవుతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. మొత్తానికి Telangana లో రాజ్యాధికార పార్టీ ఒక సునామీ సృష్టించబోతా ఉందని కీలకంగా ఇదంతా చూస్తూ ఉంటే అర్థమవుతుంది. ఇక భూపాలపల్లి జిల్లాలో Telangana Rajyadhikara party దూసుకుపోతా ఉన్నది. ఇలాగే ప్రతి జిల్లాలో దూసుకుపోతా ఉన్నది. Telangana Rajyadhikara పార్టీలో రాష్ట్ర కమిటీ వేయగానే జిల్లా కమిటీలు పూర్తయి గ్రామ కమిటీల దాకా వెళ్ళే అవకాశం ఉన్నది. 100కు 100%. ఆ లోపే Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్కును ఇటు కాంగ్రెస్కు చుక్కలు కనబడతా ఉన్నాయి. ఇది క్లియర్. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఇంతమంది జాయిన్ అయ్యారు, 100 మంది జాయిన్ అయ్యారు, దాదాపు ఒక 100 మంది అయితే కావచ్చు, 100 మంది జాయిన్ అయ్యారు. ఇలాంటి నేపథ్యంలో Telangana Rajyadhikara పార్టీకి ఎంత స్పందన ఉంది, ఎంత ఘనస్వాగతం పలుకుతున్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు అనేది కీలకంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. మనకు క్లియర్గా అర్థమవుతున్నది. ఘనస్వాగతం అంటే ఘనస్వాగతం పలుకుతా ఉన్నారు మిత్రులారా. Telangana Rajyadhikara పార్టీలో చేరాలంటే మీరు ఆ గుర్తింపు కార్డు తీసుకోవాలంటే మన వీడియోలో మన ఛానల్లో లింక్ ఉంటుంది. దయచేసి ఆ లింకును చూసి కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంటుంది, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు సభ్యత్వం కార్డు తీసుకోవచ్చు. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి.